జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వర్షాకాలంలో వరద కాలువల వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండాలని మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు నిర్వహించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని లోతట్టు ప్రాంతాలలో ఉన్న ప్రజలు వర్షాకాలంలో వరదల వల్ల కాలువలు పూర్తిగా నిండిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి ప్రతి సంవత్సరం ఎదురవుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకుని వరద కాలువలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని తొలగించాలని మున్సిపల్ కమిషనర్ ఆయా ఆదేశాల మేరకు పెద్ద జేసీబీతో వరద కాలువ ప్రవహిస్తున్న ప్రాంతంలో ఉన్న చెత్తా చెదారంను పూర్తిగా తొలగించారు. శ్మశాన వాటికకు దగ్గరగా ఉన్న చెత్తను, చెట్లను పూర్తిగా తీసేశారు. ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ కమిషనర్ చేస్తున్న అభివృద్ధిని ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను తీర్చేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టినందుకు గాను మాజీ కౌన్సిలర్ శ్రీపతి నరేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కాలం వస్తుండటంతో ముందు జాగ్రత్తగా మరి జమ్మికుంట పట్టణంలో మరి వరద కాలువలు, మరి నాలాలు మరి కమిషనర్ అయాజ్ గారు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. మేము గతంలో కూడా తనకి విన్నవించడం జరిగింది. సార్, మా హౌసింగ్ బోర్డు ముప్పు ప్రాంతం అనడంతోనే మా సదానందం గారు మరియు మా మేనేజర్ రాజిరెడ్డి గారు, మా ఇన్స్పెక్టర్ మహేష్ గారు ఇట్లా వీళ్ళందరూ వచ్చి మా హౌసింగ్ బోర్డు అంతా మరి ప్రక్షాళన చేసి మంచిగా నీట్ చేయడం జరిగింది. అలాగే కాలువ అక్కడ నుండి రైల్వే ట్రాక్ నుండి ఇప్పుడు మనం శ్మశాన వాటిక వెళ్ళే దారిలో కూడా ఈ ఏరియా అంతా మరి నీట్గా చేయించాలి, కొంచెం చెత్త ఉందని చెప్పి మరి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళనే ఈరోజు పెద్ద జేసీబీ సాయంతో మా మున్సిపల్ సిబ్బంది మరి మా వాళ్ళందరూ మరి ప్రజలకు ఎప్పుడూ మేము అండదండలుగా ఉంటామని చెప్పేసి మాకు హామీ ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నారు. కాబట్టి హౌసింగ్ బోర్డు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.